చాలామంది సండే కదా గట్టిగా తినేది ఏంటంటే చికెన్ అండి. ఓకే, సండే తినండి, కానీ ఈ విషయం ఆలోచించండి. ఈ చికెన్ రోజు తినొచ్చా? అసలు ఎంతవరకు తినాలి? ఎంతవరకు తింటే మేలు? ఏ పరిధి దాటితే కీడు? ఆ కీడు కూడా ఎలా ఉంటుంది? అతి సర్వత్రా వర్జ్యత్ అన్నారు కదండి, ఇది చికెన్కి కూడా అప్లై అవుతుంది. చికెన్ లవర్స్ తిట్టుకున్నా కానీ ఇది వాస్తవం. మరి ఫ్యాక్ట్స్ మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఆ ఫ్యాక్ట్స్ గురించి అవేర్నెస్ అన్ని చోట్ల ఇస్తున్నప్పుడు చికెన్ ఎందుకు వదిలేస్తామండి? సో ఆ చికెన్ గురించి కూడా చెప్పుకుందామండి. వారానికి ఒకటి రెండు పూట్ల వరకు ఓకేనండి. అది కూడా మీకు తెలుసు కదా, ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాముల వరకు ఓకే. ఆ తినేది కూడా ఎలాగ తినాలి అంటే అంటే మన ఇండియన్ స్టైల్ కుకింగు కర్రీగా వండుకోవడమే మంచిది. కాల్చుకోవడం దగ్గర నుంచి రకరకాల ఫ్రైలు ఉన్నాయి చూడండి, వాటి జోలికి సాధ్యమైనంత వరకు అంటే ఈ ఈ రకరకాల ప్రయోగాల జోలికి సాధ్యమైనంత వరకు పోకుండా, కూర ఎందుకు మంచిది? కూర అంటే పసుపు ఉంటుంది, అల్లం ఉంటుంది, వెల్లుల్లి ఉంటుంది, కొత్తిమీర ఉంటుంది, ఇంకా దాల్చిన చెక్క దగ్గర నుంచి మిరియాల దగ్గర నుంచి ఇంకా చాలా వేస్తారు మన వాళ్ళు. అవన్నీ కూడా అవన్నీ కూడా ఈ చికెన్లో దోషాన్ని తీసేస్తాయండి. ఏది ఒకటి రెండు రోజులకి చెప్తున్నాను. ఒకటి రెండు రోజులు చాలదు నాకు, నాకు రోజు కావాలి, డే బై డే కావాలి అంటారా? ఇది చూడండి, చూశాక అప్పుడు కూడా తినాలనిపిస్తే తినండి. చికెన్లో రిచ్గా ప్రోటీన్ ఉంటుందండి, మామూలు ప్రోటీన్ కాదు, చాలా మంచి ప్రోటీన్. దీంతోపాటు అమైనో యాసిడ్స్ ఉంటాయి, విటమిన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఓకే, ఇంతవరకు సూపర్. కానీ మరి దాటిపోతే, లిమిట్స్ దాటిపోతే, లిమిట్ దాటిపోయి పొలోమని చికెన్ తింటానంటే శరీరంలో యూరిక్ యాసిడ్ పెరిగిపోతుందండి. యూరిక్ యాసిడ్ పెరిగిపోతే తెలుసు కదా, వేళ్లలోకి స్ఫటికాల్లాగా వచ్చేస్తాయి, కాళ్ళు మోకాళ్ళు పనిచేయవు, విపరీతమైన పెయిన్ అండి. గౌట్ అంటాం కదా, గౌట్ గుర్తొచ్చిందా? చాలామంది బాధపడుతున్నారు చూడండి. అది వచ్చే అవకాశం ఈ చికెన్ ఎక్కువగా తినే వాళ్ళల్లో ఉంటుందండి. ప్యూర్లీ ప్యూర్లీ ప్రోటీన్ ఏం కాదండి, కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది, గుర్తుంచుకోండి. మన వాళ్ళు లెగ్ పీసులు మంచి ఇష్టంగా తింటారు, కొంతమంది గుండెకాయలు ఆకాయలు కావాలని కూడా తింటూ ఉంటారు కదా, అదొక ప్రమాదం ఉందండి. కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. నా సలహా ఏంటంటే బ్రెస్ట్ పీస్ తినండి. అమెరికా వాడు కూడా బ్రెస్ట్ అంతా వాడు తినేసి మనకి చికెన్ లెగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు కదా, అంటే ఆ ఆ సూచన మీకు కూడా అప్లై అవుతుంది. కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉంది, గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేవాళ్ళు దయచేసి దాని జోలికి తగ్గించండి. అలాగే లివర్ ఇష్యూస్ కూడా అండి, లివర్ చుట్టూ ఫ్యాట్ పెరిగే అవకాశం చికెన్ వల్ల ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఒక రోజు రెండు రోజులు కాదండి, పొలోమని రోజు తింటాను అనేవాళ్ళ గురించే చెప్తున్నాను, గుర్తుంచుకోండి. చికెన్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచి ప్రోటీన్ అన్నాం కదండి. ఎంత మంచి ప్రోటీన్ అయినా బాడీకి అవసరం లేని అంటే ఎక్కువైపోయిన ప్రోటీన్ ఏమవుతుంది, మూత్రనాళాలు ఎఫెక్ట్ వచ్చేస్తాయండి. మూత్రనాళాలు ఇన్ఫెక్షన్ దగ్గర నుంచి చాలా వచ్చేసే అవకాశం ఉంది. సో